హాయ్, హలో, నమస్తే. నేను మీ Ramesh. Welcome to ramramesh education news channel. So ఇది వచ్చేసింది hotelaura అనమాట. సో ఇక్కడ వచ్చేసిందే మేము బెంగళూరులో ట్రైనింగ్ కోసం అని చెప్పేసి రావడం జరిగింది కదా. సో నేను మీకు మార్నింగ్ వీడియోలో చెప్పాను, కుదిరితే వీడియో తీసాను చెప్పాను కదా. సో దానికి సంబంధించిన వీడియో ఇది. ఇది మేము ఇక్కడ స్టే చేస్తున్న హోటల్. సో ఇక్కడ వచ్చేసిందే మాకి స్టే ఇవ్వడం జరిగిందనమాట. సో చూడండి, ఇది రిసెప్షన్. మా ఫ్రెండ్స్ అక్కడ అమ్మాయిలు పోతున్నారు, అది క్యాంటీన్. సో ఈ రిసెప్షన్ దగ్గర ఎంటర్ చేసుకోవాలి. ఇక్కడ మా ఫ్రెండ్స్ కూర్చొని ఉన్నారు, వాళ్ళు వెళ్ళిపోయారు. సో నేను మళ్ళీ వాళ్ళని వెతుక్కుంటూ వస్తే వాళ్ళు అప్పుడే తింటా ఉన్నారు. వితిన్ 2 మినిట్స్లో వెళ్ళిపోయి పెట్టుకొని తింటా ఉన్నారు వాళ్ళు. సరే అని చెప్పేసి ఇప్పుడు నేను తినడం కోసం వెళ్తూ ఉన్నాను. సో వెళ్తున్నాను చూడండి, వచ్చేసాను ఇక్కడికి. సో చూడండి, ఇక్కడ మొత్తం రెసిపీస్ అంతా ఉండడం జరిగింది కదా. So onions, tomato, carrot and అలాగే బీన్స్, సలాడ్స్ అంతా ఉండడం జరిగింది. ఇక్కడ చూడండి, కర్డ్ ఉంది. ఆ తర్వాత వచ్చి ఇక్కడ సూప్ ఉంది. సో దాని తర్వాత పరోటా ఉంది. దాని పక్కనే మళ్ళీ వెజిటేబుల్ ఫ్రై ఉంది. సో దాని పక్కన వచ్చేసింది మళ్ళీ పన్నీర్ కర్రీ ఉంది. సో ఇది ఫుడ్ ఐటమ్స్ అయితే ఇక్కడ చాలా బాగున్నాయి. సో తినడానికి అయితే కూడా బాగున్నాయి, పర్లేదు. ఆ తర్వాత అక్కడ పక్కనకు వచ్చిన తర్వాత అక్కడ రైస్ పలావ్ ఉంది, వైట్ రైస్ ఉంది. దాని తర్వాత వచ్చేసింది అక్కడ సాంబార్ అయితే ఉండడం జరిగింది. సో నేనైతే వైట్ రైస్ పెట్టుకుంటున్నాను. పెట్టుకొని వచ్చినాను, ఇక్కడ చూద్దాం సాంబార్ అనేసి. ఇంకా ఆ తర్వాత ఇక్కడికి వచ్చాను. సో ఇవి చూసాను. సో దీని పేరు వచ్చేసిందే లడ్డు, రవ్వ లడ్డు. సో ఇక్కడ వచ్చేసింది చికెన్, మన ఫేవరెట్ కాబట్టి సరే అని చెప్పేసి ఒక చిన్నగా ఒక 3 స్పూన్ల దాకా వేసుకోవాలని ట్రై చేస్తాను. ఒక 3 స్పూన్లు వేసుకునేసి ఆ తర్వాత మెల్లగా పోయి కూర్చుందాం మా ఫ్రెండ్స్ దగ్గర. అప్పుడు ఆల్రెడీ వెళ్ళిపోయి కూర్చున్నారు కదా, వాళ్ళ దగ్గర పోదామనేసి నేను అక్కడ వేసుకుంటూ ఉన్నాను. సో ఇప్పుడు నేను ఇంక ఇక్కడ వేసుకునేసాను. సరే వచ్చేసాను అప్పుడే మా ఫ్రెండ్స్ దగ్గరికి. తింటాను చూడు, ఎట్లా చూసాను చూడు, గుడ్ల గువ్వల మాదిరి ఇద్దరు, రఫీను దాదా కలందర్ ఇద్దరు. సో వీళ్ళిద్దరు తింటా ఉన్నారు. సరే అని చెప్పేసి వీళ్ళతో పాటు ఇంక నేను పక్కనకి వెళ్ళి నేను పక్క డెస్క్లో కూర్చుంటున్నాను. సో అక్కడ కూర్చునేసి ఇంకా అయిపోతుంది. ఇంతే అండి. ఇంకా మా రూమ్ గురించి ఒకసారి వీడియో చేస్తాను చూడండి. అలాగే ఈ వీడియో తర్వాత అదే మీకు.